Litchi fruit ఇప్పుడు మన దగ్గర కూడా పండుతుంది. శీతల ప్రాంతానికే పరిమితమైన ఈ litchi సాగు ఇప్పుడు ఏజెన్సీలోనూ విరగ్గాస్తుంది. ఇన్నాళ్ళు ఉత్తర భారతదేశానికే పరిమితమైన నోరూరించే ఈ మధుర ఫలంపై ఇప్పుడు శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. అవి సత్ఫలితాలనిస్తున్నాయి. ఆంధ్ర కాశ్మీరం అంటే ఠక్కున గుర్తొచ్చే ప్రాంతం Lambasingi, apple, strawberry, avocado, dragon fruit లాంటి పండ్ల తోటలకు అనుకూల వాతావరణం కలిగిన అల్లూరు ఏజెన్సీ చింతపల్లిలో ఇప్పుడు మరో అరుదైన పంట పండుతుంది. చైనాలో పుట్టి దక్షిణ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో పండుతుంది. అల్లూరు జిల్లా చింతపల్లి ఉద్యాన పరిశోధన స్థానంలో ప్రయోగాత్మకంగా నాటిన litchi పండ్లు ఇప్పుడు కాపుకొచ్చాయి. వాతావరణం అనుకూలించడంతో విరివిగా కాస్తున్నాయి. దీంతో ఏజెన్సీ రైతులు ఈ పంటపై దృష్టి సారించారు. వాస్తవానికి litchi పళ్ళు హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్ లాంటి అతి శీతల ప్రాంతాల్లో మాత్రమే పండుతున్నాయి. అయితే అల్లూరి జిల్లాలో శీతల వాతావరణం ఈ సాగుకు అనుకూలంగా ఉంటుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. గతంలో ప్రయోగాత్మకంగా ఈ పండ్ల మొక్కలను తీసుకొచ్చి పరిశోధనలు జరిపారు. బీహార్ నుంచి 3 రకాల వంగడాలను తీసుకొచ్చి నాటారు. వీటిలో షాహీ రకం litchi పళ్ళు సత్ఫలితాలనిస్తూ అధిక దిగుబడులు అందుకుంటున్నట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు. దీంతో ఈ సాగును ప్రోత్సహిస్తున్నామని చింతపల్లి ఉద్యాన పరిశోధనా స్థానం శాస్త్రవేత్త బిందు అన్నారు. చింతపల్లి ఉద్యాన పరిశోధన స్థానంలో litchi పండ్లు పండుతున్నాయి. అనుకూల వాతావరణంతో విరగ్గాస్తున్నాయి. పోషకాలు పుష్కలంగా ఉండే litchi స్థానికంగా ధర కిలోకి 150 రూపాయల వరకు పలుకుతుంది. ఈ పండు తినడం వలన గుండె, కాలేయం, మెదడు సంబంధిత వ్యాధులు దరి చేరకుండా సక్రమంగా పనిచేసేందుకు దోహదపడుతుంది. అలాగే శరీరానికి అవసరమైన పోషకాలు ఉన్నట్టు చెప్తున్నారు. మధుమేహం, కేన్సర్, ఊబకాయం వంటి వ్యాధులకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. రైతులు వాణిజ్యపరంగా ఈ సాగు చేసుకునేందుకు అనేక అవకాశాలున్నాయని సూచిస్తున్నారు. చింతపల్లి ఉద్యాన పరిశోధన స్థానం శాస్త్రవేత్త బిందు మాట్లాడుతూ వాణిజ్యపరంగా litchi ఉత్పత్తిలో చైనా మొదటి స్థానంలో ఉంది, భారతదేశం రెండవ స్థానంలో ఉంది. అనుకూలమైన వాతావరణంకి తోడు అధిక దిగుబడినిచ్చే litchi మొక్కలను సాగు చేసి అధిక ఆదాయం పొందవచ్చని ఆమె చెప్తున్నారు. litchi ప్రాధాన్యత తెలిసి ఇప్పుడు వాటిని పండించేందుకు గిరిజన రైతులు ఆసక్తి చూపిస్తున్నారు.
చెట్టి బిందు, ఉద్యాన పరిశోధన స్థానం చింతపల్లి డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. 2015వ సంవత్సరంలో చైనా, షాహీ, బెడానా అనే 3 litchi రకాల్ని జాతీయ litchi పరిశోధనా సంస్థ ముజాఫర్పూర్ బీహార్ నుండి మా పరిశోధనా స్థానం అంటే ఉద్యాన పరిశోధనా స్థానం చింతపల్లికి తీసుకొని వచ్చి ఇక్కడ మేము నాటడం అన్నది జరిగింది. అయితే సుమారు 5-6 సంవత్సరాల తర్వాత నుండి అంటే గత 2 సంవత్సరాల నుండి ఈ పండ్లు అన్నవి మనకి పండడం జరిగింది. అయితే ఈ 3 రకాల్లో కూడా మనకి షాహీ అన్న రకము ఒక 10 నుండి 15 రోజులు మిగతా 2 రకాల కన్నా తొందరగా రావడము, మరియు దాని టీఎస్ఎస్ టోటల్ సాల్యుబుల్ సాలిడ్స్ అన్నవి 18 నుండి 20 అంటే సరిపోయినట్టు మేము గమనించడం జరిగింది. సో మేము ఈ పంట అన్నది మనకి మంచిగా కాసి దీని ధర కూడా సుమారు మనకి మార్కెట్లో కేజీ 150 నుండి 200 రూపాయలు ఉండడం వలన రైతులకి మంచి ఆదాయం అన్నది వస్తుందన్నది మేము గమనించడం జరిగింది. కాబట్టి మేము ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజన ప్రాంతాల్లో ఉన్న రైతులకు ఈ మొక్కలను సరఫరా చేయడము, నెక్స్ట్ సరఫరా చేసి వాళ్ళు ఈ మొక్కల నుంచి వాళ్ళు అధిక ఆదాయం తీసి ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుంటారని చెప్పేసి మేము ఈ పంటను అన్నది ప్రోత్సహించడం జరుగుతుంది. అలాగే దీని మీద ఈ పంటలో మనం ప్రవర్ధనం చేయడానికి కూడా గాలి అంట్లు అన్నవి కట్టి రైతులకి అన్నది అందించడం 2023-24 సంవత్సరం నుంచి మేము రైతులకు అందిస్తున్నాము. అలాగే మనకి బయట నుంచి కూడా కొంతమంది రైతులు వేరే రాష్ట్రాల నుంచి కూడా కొన్ని మొక్కలు తెచ్చుకొని వేసుకొని ఇక్కడ పండించడం అన్నది జరుగుతుంది. వాళ్ళు కూడా ఆదాయం పొందుతున్నారు. అలాగే కొంతమందే కాకుండా ఇక్కడున్న అందరూ రైతులు కూడాను ఈ litchi పంటను వేసి అధిక ఆదాయం పొందాలని మేము కృషి చేస్తున్నాం.